హాయ్ అండి, welcome to my channel Parvathi. అయితే ఇప్పుడు మనకు వచ్చేది ఏంటండి, వేసవికాలం. వేసవికాలం అనగానే పిల్లలు సెలవులు ఇస్తారు. ఒక నెల, నెల 15 రోజులు మన ఇంట్లోనే ఉంటారు. అలాంటి టైంలో మంచి ఎండలు. అయితే పిల్లలకి మనం ఏం చేయాలి అలాంటి టైంలో? వృద్ధులు ఉంటారు, బాగా ముసలివాళ్ళు. ఏం చేస్తాం వాళ్ళని? సాయంత్రం అయ్యేటప్పటికి ఆరోగ్యం గాబరా గాబరా అయిపోతారు. అయితే మనం ఏం చేయాలి? ఇంట్లోనే చిన్న చిన్న చిట్కాలండి, చక్కగానివి, ఆరోగ్యానికి సంబంధించినవి. జ్యూసులు తెచ్చేసుకుంటారు, 100, 200, 300 పెడతారు ఇంట్లో ఫ్యామిలీ అందరికీ. ఒక్కొక్కసారి అయితే 500 కూడా ఖర్చు పెట్టి ఫ్యామిలీ అందరూ తాగాలి కదా, జ్యూస్ తెచ్చుకుంటారు. మీరు అవి జ్యూసులు పక్కన పెట్టండి. ఏం చేస్తారంటే మీరు చక్కగా గేదె పాలు దొరుకుతాయి కదా, లీటర్ పాలు తీసుకోండి. ఇప్పుడు 100 రూపాయలు పెట్టి జ్యూస్ కొనుక్కుంటున్నారండి, 70 రూపాయలు పెట్టి పాలు కొనుక్కోలేము మనం. 70 రూపాయలు పెట్టి లీటర్ పాలు వస్తాయి కదా, లీటర్ పాలు తీసుకొని, సరే రోజు కొనుక్కోలేము అనుకుంటారు, 2 రోజులకు ఒకసారి లీటర్ పాలు తీసుకోండి. తీసుకొని చక్కగా మీరు ఏం చేస్తారంటే ఇలాంటి పెరుగు తోడు పెట్టేసి ఇలాంటి డబ్బాలో వేసి చక్కగా గిలకెట్టేసి మజ్జిగ చేయండి. పలసగా మజ్జిగ చేసి దీంట్లో ఈ మజ్జిగలో సబ్జా గింజలు ఉంటాయి కదా, మనందరికీ తెలుసు, మంచి ఎనర్జీని ఇస్తాయి సబ్జా గింజలు. తర్వాత ఒంటిలో ఉన్న వేడిని తగ్గిస్తుంది సబ్జా గింజలు. అన్ని రకాలు కూడా మంచిది సబ్జా గింజలు తాగడం. పటికి బెల్లం తెచ్చేసుకొని చక్కగా ఒక కిలో ఎంత పటికి బెల్లం తెచ్చేసుకొని ఏం చేస్తారంటే పాకం పట్టండి. అది నేను వేరే వీడియో చేసి చూపిస్తాను మీకు. పటికి బెల్లాన్ని కిలో పటికి బెల్లం తెచ్చుకొని చక్కగా పాకం పట్టుకొని చల్లారిన తర్వాత ఒక బాటిల్లో వేసుకోండి, ఏం పాడవదు. బాటిల్లో వేసుకొని ఈ మజ్జిగ ఉంటుంది కదండి మనకి, ఈ మజ్జిగ పిల్లలకి జ్యూస్ టైప్ అవుతుంది అన్నమాట. మనం బయట ఎలా కొనుక్కుంటున్నాం సేమ్ జ్యూస్ లాగా అవుతుంది. ఈ చక్కగా ఈ మజ్జిగలోని ఆ బెల్లం పాకం వేసేసి, ఆ పటికి బెల్లం పానకం ఉంటుంది కదా, కొద్దిగా వేసి కొన్ని సబ్జా గింజలు వేసి ఇవ్వండి. పిల్లలు ఎంత ఇష్టంగా తాగుతారో మీరు ఒక్కసారి ట్రై చేయండి. అలాగే స్వీట్ ఇష్టపడేవాళ్ళు ప్రతి వాళ్ళు కూడా ఆ పటికి బెల్లం జ్యూస్ అనేది మనం తాగొచ్చు. ఓకేనండి. అయితే నేనేం చేస్తున్నానంటే మీకు మనం చూపించాను కదా, మునగాకు తెచ్చుకొని నేను చక్కగా స్టోర్ చేసుకుంటాను. దాన్ని ఏం చేస్తానంటే నేను అల్లం వేసి ఇదిగోండి జ్యూస్ ఆడాను. ఓకేనా? అల్లం వేసి ఇందులో మునగాకు జ్యూస్ ఆడాను. ఇది సపరేట్ బాటిల్లో వేస్తాను. సాయంత్రం వరకే పనిచేస్తుంది. అంటే ఎప్పుడు పడితే అప్పుడు మన మునగాకు దొరుకుతుంది కాబట్టి ఇది రెగ్యులర్గా ఎప్పుడు పడితే అప్పుడు నేను చేసుకుంటాను దీన్ని. అయితే ఈ మజ్జిగ అనేది ఏం చేస్తానంటే నేను 4 రోజులకు ఒక్కసారి లీటర్ పాలు తోడు పెడతానండి. కనీసం నాకు 5 రోజులు వస్తుంది ఈ మజ్జిగ. పల్చగా తాగాలి మజ్జిగ, ఎప్పుడు కూడా చిక్కగా తాగకూడదు, పల్చగా తాగాలి మజ్జిగ. మనం వాటర్ తాగుతామా సమ్మర్లో, ఆ వాటర్ తాగే బదులు ఈ మజ్జిగ అనేది మనం పల్చగా తాగాలి. అయితే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు నేను ఇది మునగాకు జ్యూస్ చేశాను కదండి, ఎందుకండి ఎలా ఉందో చూసారా జ్యూస్ అది. అందులో నేను చక్కగా ఇప్పుడు మజ్జిగ వేస్తాను. అంటే డైరెక్ట్గా తాగేస్తాను నేను, మీకు చూపించడం కోసం నేను. ఇదిగోండి ఇది తాగగలరా తాగలేరా? మీరు ఇది తాగగలరా తాగలేరా? స్పూన్తో కలుపుతాను నేను. ఇది గ్లాస్ మజ్జిగ. ఇది ఉదయాన్నే మీరు టిఫిన్ తిన్న తర్వాత, తిన్నక ముందు కానీ టిఫిన్ చేసిన తర్వాత కానీ ఇలాగ ఒక గ్లాస్ జ్యూస్ తాగండి మీరు. ఎలాగ ఏమవుతుంది, ఇక్కడ మజ్జిగ తాగుతున్నాం, బాడీ కూల్ చేస్తుంది. అలాగే సి విటమిన్ ఇందులో నిమ్మకాయ పిండాను, అల్లం వేసాను, మునగాకు, ఈ జ్యూస్ని మజ్జిగలో కలిపాను. ఇది తాగడం వల్ల మునగాకు వెళ్తుంది మన కడుపులోకి, బాడీలోకి. తర్వాత నిమ్మకాయ జ్యూసు, నిమ్మ జ్యూసు వెళ్తుంది, మజ్జిగ వెళ్తుంది. ఓకేనండి. బీపీలు ఉన్నవాళ్ళు ఉప్పు వేసుకోకండి, బీపీలు లేని వాళ్ళు ఉప్పు వేసుకోవచ్చు కదా, ఉప్పు వేసుకొని తాగండి. ఇలాగా పిల్లలకి అలవాటు చేయండి. అయితే ఇంకేం చేస్తారంటే మళ్ళీ మీరు ఇందులో పిల్లలు తాగారనుకోండి, ఇన్ని సబ్జా గింజలు, ఒక స్పూన్ సబ్జా గింజలు కలిపేసి చక్కగా ఇవ్వండి. ఇప్పుడు ఒకవేళ కొంచెం చలిగా ఉంది, ఇంకా ఇప్పుడు ఇవ్వకపోయినా సమ్మర్లో మీరు చేసే పని ఇదేనండి, ఇలా చేయండి. ఇలా చేయటం వల్ల హాలిడేస్ నెల కూడా పిల్లలు చక్కగా కొత్త బ్లడ్ పడి ఎంత హెల్తీగా ఉంటారు తెలుసండి, ఆరోగ్యంగా ఉంటారు పిల్లలు. అలా చేయండి మీరు, ఓకేనా? ఇదిగోండి మజ్జిగ. ఇది నేను ఇవాళకి 3 రోజులైంది. ఈవేళ ఇది తాగుతానా, ఆల్రెడీ ఇది తాగేసాను నేను. ఇది మా బాబుకి నేను ఉత్తి మునగాకు జ్యూస్ తాగేస్తానండి. ఇది ఇందులో బెల్లం కానీ పంచదార కానీ తేనె కానీ ఏమీ వేసుకోనండి, ఇలాగే తాగేస్తాను డైరెక్ట్గా నేను. అలాగే నేను ఇప్పుడు ఇది మా అబ్బాయికి ఇచ్చానా, ఈ జ్యూస్ నేను మధ్యాహ్నం ఏం చేస్తానంటే దీనికి ఫుల్గా ఇంకా మజ్జిగ వేసుకొని మళ్ళీ తాగేస్తాను. మళ్ళీ రేపు తాగను ఇది, రేపు మళ్ళీ కొత్తిమీర జ్యూస్ తాగుతాను. ట్యాబ్లెట్లు కానీ నాకు 50 సంవత్సరాలు వచ్చినాయండి. ఈ 50 సంవత్సరాల్లో నేను నాకు కరోనా టైంలో మెడిసిన్ వేసుకున్నాను కానండి, మెడిసిన్ వేసుకునే పని లేదు. మొన్న ఒకసారి ఒళ్ళు ఇసిరిందని చెప్పేసి హాస్పిటల్కి వెళ్తే, ఇప్పుడు వరకు మీకు బీపీ చెక్ చేయించుకోలేదా మేడం మీరు, ఇప్పుడు వరకు మీకు బీపీ లేదా మేడం, షుగర్ ఉందా మేడం అని అడుగుతున్నారు. నాకు ఏమీ లేదండి, అసలు నిజంగా ఏమీ లేదు నాకు. మరి 50 సంవత్సరాలు వచ్చే కాదు, ఇప్పుడు 18 సంవత్సరాలు కూడా షుగర్ బీపీలు ఉన్నాయి కదా. ఇలాంటివి తాగడం వల్ల ఈ బీపీలు షుగర్లు ఏమీ మన దరిదాపుల్లోకి రావండి. బోన్స్ గట్టిపడతాయి, కాలుష్యం పెరుగుతుంది మనకి ఇలాంటివి తాగడం వల్ల. అలాగే నేను క్యారెట్ బీట్రూట్ రెండు బాయిల్ చేసి మునగాకు కానీ పాలకూర కానీ మీకు చుక్కకూర కానీ ఆకుకూరలు తిన్న వాళ్ళకి కనిపించి కనిపించినట్టుగా ఈ జ్యూసుల్లో ఎలా చేసుకోవాలనేది నేను ప్రతిదీ చెప్తాను, చూడండి. ఓకేనా? కంపల్సరీ మీరు పెరుగు తోడు పెట్టుకోండి, గేదె పాలు కొనుక్కోండి, బయట తిండ్లు పిల్లలకి పెట్టకండి, అట్లా బయట తిళ్ళు అలవాటు చేయొద్దు. ఓకేనా? చిరు తిళ్ళు కూడా అలవాటు చేయొద్దు, ఇంట్లోనే వండుకోండి.
అప్పుడు బయట పెట్టుకుని 500 పెట్టుకుని ఇద్దరు ముగ్గురు తినే బదులు ఆ 500 పెట్టుకుంటే ఫ్యామిలీ అంతా తింటారు కదా. అలాగా అలవాటు చేసుకోవాలి మనం. ఓకేనండి. ప్రతి ఒక్కరు చూడండి, ప్రతి ఒక్కరు ఇలా చేయండి, మీ ఆరోగ్యాన్ని మీరే కాపాడుకోండి. మెయిన్ పిల్లలకి ముసలి వాళ్ళకి కూడా చాలా మంచిదండి ఇది. ఓకేనండి. ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే ఛానల్కి సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you అండి.